Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా అదిరిపోయే శుభవార్తనైతే అందించింది. ఒకేసారి రైతుల ఖాతాలలో డబుల్ ధమాకా లాంటి అయితే వార్త అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే అనేక వీడియోల ద్వారా ప్రతి రైతు ఖాతాలలో తెలియజేయడం ఏమంటే, ప్రతి రైతు ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ, అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా ఒకేసారి జమ కాబోతున్నాయి. అలాగే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే ఆ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు వీలవుతుందని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది రైతులకు. అలాగే నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే ఇదివరకే తెలపడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా మరో 2 రోజుల్లో, అంటే ఈ నెల 28వ తారీఖు నుండి నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా డబ్బులు జమ చేయబోతున్నారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలకు మరొకసారి అయితే ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా మీరు చెక్ చేసుకుని వేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా ఈ నెల 28 నుండి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా 18వ విడత ఇన్స్టాల్మెంట్ డబ్బులు నేరుగా రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కాకపోతే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని అయితే తెలిపారు. అలాగే మీరు వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ఎవరైనా చేయనట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ కంప్లీట్ చేసుకోమని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సూచించింది. ఇక అర్హుల జాబితాను కూడా ఎలా ప్రకటిస్తారంటే, ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకొని అలాగే పిఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ పథకంలో అర్హుల జాబితాలో కూడా చేరుస్తామని అయితే అన్నదాత సుఖీభవకు సంబంధించి అర్హుల జాబితాలో కూడా ప్రకటిస్తామని అయితే ఇప్పటికే తెలియజేయడం జరిగింది. మన జరిగిన కేబినెట్ మీటింగ్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అధికారులతో మాట్లాడుతూ ఖచ్చితంగా ఈ పథకానికి అర్హుల జాబితాను కూడా ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఇక వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక మనకు సమయం కూడా లేదు కాబట్టి నేరుగా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు రెండు ప్రభుత్వాలు అంటే కేంద్ర ప్రభుత్వం అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు డబుల్ ధమాకా లాంటి శుభవార్త అనేది అందిస్తున్నారు. కాబట్టి ఒకేసారి డబ్బులు అనేది కూడా అందచేస్తే రైతులకు ఆర్థికంగా అయితే సహాయంగా ఉంటుందని మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం భావించింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా విడుదల చేస్తారు. అలాగే పీఎం కిసాన్ 18వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా పీఎం కిసాన్కి సంబంధించి కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ మీకు మొబైల్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడానికి తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలని సంప్రదించినట్లయితే మీకు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అయిన అనంతరం మీకు అర్హులయ్యి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా పొందడానికి అయితే వీలుంటుంది. దయచేసి మీ యొక్క పట్టాదారు పాస్బుక్ కూడా ఆధార్ లింక్ అనేది చేసుకోండి. ఇంట్లో ఎంతమంది రైతులు ఉంటే అందరికీ కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావు. ఎవరికైనా సరే ఒకరికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మీ ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. కాకపోతే ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది కూడా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. వీటితో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా ఈ క్రాఫ్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు, ఇవాళ చేద్దాంలే రేపు చేస్తాంలే అనేసి అని. కానీ మనకు సమయం ఇచ్చినప్పుడు మాత్రమే ఈ పథకాలకు సంబంధించి మనం వెంటనే కూడా అప్లై చేసుకోవాలి. సమయం అనేది కూడా పూర్తయిన తర్వాత ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా అయితే అనర్హుల లిస్టులో కూడా మీ పేరు ఉండడం జరుగుతుంది. వెంటనే కూడా మీరు సమయం అనేది కూడా వృధా చేయకుండా, ఆలస్యం అనేది చేయకుండా వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈకేవైసీతో పాటు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అలా అప్లై చేసుకున్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఇంకా మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్, ఒకవేళ ఈ క్రాప్ అనేది కూడా చేసుకున్నట్లయితే ఈ క్రాప్ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈ క్రాప్ కంప్లీట్ చేసుకున్నారంటే మీరు వెంటనే కూడా ఈ డబ్బులు పొందడానికైతే అర్హులవుతారు. ఇక మనం మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుంటేనే మీరు ఏ ఏ పంటలు ద్వారా డబ్బులు అనేది కూడా ఒకవేళ ఏమైనా పంట నష్టపోయిన తర్వాత కూడా ఈ క్రాప్ అనేది వేసుకున్నారంటే నష్టపోయిన పంటలకు సంబంధించి కూడా ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 13,500 రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది. కాబట్టి వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా ఈ క్రాప్ కూడా కంప్లీట్ చేసుకోండి. మీరు వేసిన పంటలన్నీ కూడా మీకు ఈ క్రాప్ చేసుకుంటేనే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పటికే అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల ఖాతాలలో జమ చేయవలసింది. అనేక వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా చెక్కుల ద్వారా రైతులకు పంపిణీ చేయడం ద్వారా 36,000 కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. దానివలన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నిన్న నెల విడుదలవ్వాల్సింది, కానీ వాయిదా అయితే వేయడం జరిగింది. తిరిగి వాయిదా వేసిన తర్వాత ఖచ్చితంగా అయితే మరో 2 రోజుల్లో రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ధీమా వ్యక్తం చేసింది. వెంటనే కూడా వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కూడా మనకు డేట్ అనేది కూడా ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసిన తర్వాత ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను మన వీడియో ద్వారా అయితే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వెంటనే తెలియచేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. నేను చెప్పిన తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. వెంటనే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే అప్లై చేసుకోవడానికి అన్నీ ఉంటేనే మనం అప్లై చేసుకోవడానికి అయితే అర్హులవుతాము. అర్హులుగా ఉన్నట్లయితేనే మన ఖాతాలలో కూడా డబ్బులు నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వాళ్ళకి, అంటే మీ దగ్గరలో ఉన్న రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే మన ఛానల్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా అప్లై చేసుకోగలుగుతారు. Thank you for watching our video.